AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ ఊహలలో తేలిపోతూ, నీ ప్రేమలో మునిగిపోతూ, నీ మాటల మధురిమలో పరవశిస్తూ, నీ చూపుల వెన్నెలలో వెలిగిపోతూ, నీ నవ్వుల జల్లులలో తడిచిపోతూ ఓ ప్రేమ పావురమై విహరిస్తున్నా, ఒక ప్రేమ పావురమై విహరిస్తున్నా. నీ ప్రేమించే హృదయంపై వాలాలని ఓ చల్లని చిను చిరుచినుకునై వర్షిస్తున్నా. నిన్ను నా ప్రేమ జడివానలో నిలువెల్లా తడపాలని ఓ అందమైన పువ్వునై వికసిస్తున్నా. నీ పున్నమి పూల ప్రేమలో వన్నెల పరిమళాలను వెదజల్లాలని. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా AmmaPremaFamily playlist ఉంటుంది, అందులో మరిన్ని ఇలాంటి కొటేషన్స్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you, bye bye, keep support. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.